Hello friends, welcome back to our YouTube channel S V S Kids. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మేము సర్వపిండి చేసుకుంటున్నాము. ఫస్ట్ బియ్యం పిండి తీసుకొని ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లాస్ట్కి అల్లం వెల్లిగడ్డ ఇంకా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డల పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని దానిలో ఒక ముద్ద తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక అందులో ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి. ఈ విధంగా హోల్స్ చేసుకుంటే బాగా ఫ్రై అవుద్ది. గ్యాస్ మీద పెట్టుకొని అన్ని సైడ్స్లో కాల్చుకోవాలి. వేడి వేడి సర్వపిండి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye bye, take care.